మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామములో దేవుని బిడ్డలు మీ అందరికీ ప్రేమపూర్వకమైన వందనములు. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యమును ధ్యానించుకుందాము. ముప్పై ఎనిమిదవ కీర్తన ఇరవై ఒకటవ వచనము. యెహోవా నన్ను విడువకుము, నా దేవా నాకు దూరముగా నుండకుము. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాస జీవితములో మనము కొన్ని సందర్భాలలో మనం ఆలోచన కలిగి ఉంటాం. అయ్యో, ఈరోజు నేను ఇంతటి శ్రమల పాలైపోవడానికి గల కారణం ఏమిటి? ఇంతటి బాధలో నేను కృంగిపోవడం గల కారణం ఏమిటి? నా జీవితం ఇంతేనా? నా జీవితంలో మేలు కలగదా? ఈ రోగముల నుంచి నాకు విడుదల కలగదా అని చెప్పి మనకై మనము దూషించుకుంటూ శపించుకుంటూ ఉంటాం. అలాంటి సందర్భములో మనల్ని పుట్టించినటువంటి దేవుని కూడా దూషిస్తూ ఉంటామండి. మరి ఈ రోజున నీవు ఏ విషయమైతే దుఃఖపడుతూ ప్రభు నన్ను విడిచిపెట్టి వేశాడో, నేను ప్రభువుకు దూరమయ్యాను అని చెప్పి నువ్వు తలడిల్లిపోతున్నావేమో. లేదు ప్రియులారా, నిన్ను ఆయన విడువలేదు. నిన్ను ఆయన తన చేత్తో పట్టుకుని ఉన్నాడు. నీకు దూరముగా లేడు. నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఆయన నీకు సమీపంగా ఉన్నాడు, నీ ప్రక్క నిలిచి ఉన్నాడు. నిన్ను బలపరచడానికి, నిన్ను ఆదరించడానికి, నిన్ను ధైర్యపరచడానికి, విశ్వాసములో నిన్ను అడుగులు ముందుకు వేయడానికి ఆయన ప్రక్క నిలిచి నీకు ధైర్యముగా నిలిచి ఉన్నాడు. అయితే భక్తుడు అంటున్నాడు, యెహోవా నన్ను విడువకుము, నాకు దూరముగా ఉండకము. ఇతని జీవితములో అనేక శ్రమలు, అనేక బాధలు, అనేక రోగములు, వాటి వలన అతనికి విడుదల కలగనప్పుడు దేవుని వైపు చేతులు చాచి ప్రార్థిస్తున్నాడు, నాకు దూరముగా ఉండవద్దు. ప్రియులారా, అతడు ఎప్పుడైతే ప్రార్థించాడో అతని ప్రార్థనకు ప్రతిగా దేవాది దేవుడు తనకున్నటువంటి ప్రతి శ్రమను, ప్రతి కష్టమును యేసయ్య విడిపించి గొప్ప ఆనందమును, ఆశీర్వాదమును తన జీవితములో అనుగ్రహించి ఉన్నాడు. ఆమేన్. మరి నీ జీవితంలో కూడా గొప్ప విడుదల కలగాలంటే నీవు కూడా ఈ భక్తుని వలె ప్రార్థన చేయగలిగితే నీ బ్రతుకులు తన కార్యము జరిగించి నిన్ను విడువక ఘనమైనటువంటి స్థితిలో నా ప్రభు నిన్ను నిలబెట్టునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. యెహోవా నన్ను విడువకము, నా దేవా నాకు దూరముగా ఉండకము అని భక్తుడు తన జీవితంలో ప్రార్థన చేసుకుని ఉన్నప్పుడు అతని ప్రార్థనకు ప్రతిగా తండ్రి అతని విడిచిపెట్టగా, అతనికి మీరు దూరముగా నిలిచి ఉండగా అతనిని మీరు ఘనపరిచి, హెచ్చించి, ఆశీర్వదించి కడవరకు తోడే ఉన్నారయ్యా, నీకు స్తోత్రం. వారికి మీరు సమీపంగా ఉన్నావని, వారి పక్షమున నిలిచి ఉన్నావని మరొకసారి వాక్యము ద్వారా మీరు మాకు తెలియపరిచినటువంటి ప్రతి మాట కొరకై స్తోత్రం. ఈ మాటలన్నీ నేటి దినమున మీరు మా జీవితంలో స్థిరపరిచి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.